కోర్ట్స్ ఉన్నాయి. ఇమీడియట్గా జడ్జెస్ అందరూ కూడా చాలా తొందర తొందరగా కూడా కన్విక్షన్ ఇస్తున్నారు. మీకు రీసెంట్గా విజయనగరం జిల్లా చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను మీకు, ఇరవై ఐదు సంవత్సరాల కన్విక్షన్, ఒక ఆరేళ్ళ చిన్న పాప మీద సెక్షువల్ అసాల్ట్ జరిగితే విత్ ఇన్ అతను బెయిల్ రాకుండానే బయటకు వచ్చిన పరిస్థితి. మొన్న రీసెంట్గా ఒక తల్లి ఒక తల్లిని చంపి తల్లి కూతురి మీద మెడ మీద కత్తితో కోసిన పరిస్థితి. ఆ అమ్మాయి కూడా మైనర్, ఆ అబ్బాయికి ఈరోజు పోక్సో యాక్ట్ వర్తిస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఆఖరికి ఈరోజు నేను ఈ మీటింగ్కి రావడానికి కొంత నేను స్టడీ చేశాను. స్టడీ చేస్తే ఆ ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు కనీసం ఆ వీడియోస్ ఏదో పోర్నోగ్రఫీ సంబంధించిన వీడియోస్ కూడా డౌన్లోడ్ చేసినా కూడా I T sixty seven B ప్రకారం అది కూడా తప్పే. సో ఇంత చట్టాలు ఉన్నాయి, ఈ చట్టాలన్నిటికీ కూడా అవగాహన ముందు మగపిల్లలకు కూడా రావాలి అనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇనిషియేషన్ తీసుకున్నామండి. దీనికి మంచి స్పందన వచ్చింది. మీద మీరందరూ కూడా సహకరించండి. తల్లిదండ్రులు అదేవిధంగా అందరికీ కూడా అవగాహన కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, ఎస్పెషల్లీ ఎందుకు ఈ ఏజ్ గ్రూప్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది? అందులో మగపిల్లల్ని ఎందుకు?
అంటే నేను నేను మీకు చెప్తున్నానండి, అంటే కొంత క్షణికావేశం అండి. ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి ఉంటాడు, నేను ఒక అబ్బాయి, నాకు నాకు కొడుకున్నాడు. ఎలా ఉంటుందంటే అరే హీరోయిజం అనుకుంటారు, అరే నువ్వు ఆ అమ్మాయి ఏదో సంథింగ్ ఆ టైంలోని వాళ్ళు చేసే ఒక చిన్న క్షణికావేశంలో ఆ అమ్మాయి కాదన్నదనో లేకపోతే ఆ అమ్మాయి రిజెక్ట్ చేసిందనో ఏదో ఒక సందర్భంలో ఆ అమ్మాయి మీద కసి తీర్చుకునే పొజిషన్స్ వచ్చేస్తుంది. అరే ఆ ఒక్క క్షణం నువ్వు పక్కన పెట్టి మంచి తీరులో ఆలోచన చేసుకుంటే నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది. అదర్వైజ్ నువ్వు ఇంచుమించు పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జైలుకి కన్ఫైన్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇందులో మనం అబ్జర్వ్ చేసుకుంటే అమ్మాయిలు ఎంత బాధపడుతున్నారో అబ్బాయిల తలకి తల్లిదండ్రులు, అబ్బాయిల తలకి జీవితాలు కూడా అంతే నాశనం అవుతున్నాయి. సో ఇది రెండు కూడా బ్యాలెన్స్ చేయాలని ఒకే ఒక కాన్సెప్ట్తో మేము ఈరోజు తీసుకోవడం జరిగిందండి. దీనికి మీరందరూ కూడా సహకరించినందుకు thank you so much.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇనిషియేట్ చేస్తారు.
చేస్తామండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.